విశాఖ ఉక్కు కర్మాగారాన్ని సెయిల్లో విలీనం చేయాలనే డిమాండ్ జోరందుకుంది. కార్మిక సంఘాలు, కార్మికులు అందరూ ఇదే అంశంపై బలంగా ఆందోళనలు చేస్తున్నారు. ఇప్పటికే వేల కోట్ల రూపాయల ఆర్థిక కష్టాల్లో ఉన్న విశాఖ ఉక్కు కర్మాగారాన్ని సెయిల్లో విలీనం చేయటం వల్ల అన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుందని చెబుతున్న SAIL independent director Sagi Kasi విశ్వనాథరాజుతో ముఖాముఖి.
విశాఖ స్టీల్ ప్లాంట్ సెయిల్లో కలపాలి అన్న డిమాండ్ బాగా జోరందుకుంది. అసలు ఈ ప్రతిపాదన ఎలా వర్కౌట్ అవుతుంది? ఈ ప్రక్రియ పూర్తయితే విశాఖ స్టీల్ ప్లాంట్కి వచ్చే లాభం ఏంటి? ప్లాంట్ సర్వైవల్కి ఇది ఎందుకు అత్యుత్తమమైన మార్గం అవుతుంది? ఈ అన్ని అంశాలు మనం చర్చించడానికి SAIL independent director Sagi Kasi Viswanatharaju గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. రాజుగారు, ఇది ఎంతవరకు సాధ్యమవుతుంది? అలాగే దీన్ని ఏ రకంగా తెర మీదకి మీరు తీసుకురావచ్చు?
2021 ఫిబ్రవరి నెలలో కేంద్ర ప్రభుత్వం దీన్ని డిజిన్వెస్ట్మెంట్ చేయాలి, సంవత్సరానికి సుమారు 3,000 కోట్ల రూపాయలు దేశ సంపద కోల్పోతున్నాం, దీన్ని ప్రైవేటైజ్ చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం కేబినెట్ కమిటీ నిర్ణయించింది. అదే సమయంలో ఈ ప్రాంతం నుంచి నాకు స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో ఇండిపెండెంట్ డైరెక్టర్గా అవకాశం వచ్చింది. ఈ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఏదైతే పేరుతో ఈ ప్లాంట్ ఏర్పడిందో దీన్ని ఎందుకు మనం ఆలోచించకూడదని చెప్పి మొట్టమొదటి బోర్డు మీటింగ్లో ఈ విషయం నేను రైజ్ చేశాను. నేను చెప్పినప్పుడు ఈ లాస్ మేకింగ్ యూనిట్ మాకెందుకని చెప్పి బోర్డు కొంచెం ఇంట్రెస్ట్ చూపించలే. అయితే నేను గణాంకాలతో సహా వివరించాను. ఇది షోర్ బేస్డ్ ప్లాంటు, తప్పకుండా నీ సెయిల్ అన్ని ప్లాంట్ల కన్నా ఇది బాగుంటుంది, డైరెక్ట్ ఇంపోర్ట్ అయిన కోలు కన్వేయర్ ద్వారా ప్లాంట్లోకి వెళ్ళిపోతుంది, ఇటు నుంచి మనం ఐరన్ ఓర్ పంపించి అటు నుంచి కోల్ తెచ్చుకోవడం వల్ల సెయిల్కి కూడా ప్రాఫిట్ వస్తుంది. ఇప్పుడు యూనియన్ వారు కూడా మొత్తం విశాఖపట్నంలో ఉన్న అన్ని స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ కానీ మేధావులు కానీ అందరూ కూడా ఇప్పుడు దీన్ని సమర్థిస్తున్నారు.
సో మనకి సొంత గనులు విశాఖ స్టీల్ ప్లాంట్కి కేటాయించి చేస్తే సెయిల్లో మెర్జ్ చేయాలన్న ఆలోచన అవసరం లేదంటారా?
ఇప్పుడు ప్రధానంగా గనులు కేటాయించడం అన్నది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోకి వస్తుంది. కానీ ప్రతి రాష్ట్రం కూడా ఏదైనా గని కేటాయిస్తే మాకు అక్కడ ఉద్యోగ అవకాశాలు మాకు కల్పించాలి, మీరు ప్లాంట్ ఇక్కడే పెట్టండి అనే పరిస్థితి ఉంది. మన ప్లాంట్ ఉన్నది ఆంధ్రప్రదేశ్లో, ఆంధ్రప్రదేశ్లో ఐరన్ ఓర్ గనులు లేవు. ఈ పరిస్థితుల్లో ఆల్రెడీ సెయిల్కి గనులు ఉన్నాయి. అదే కాకుండా నగర్నార్ స్టీల్ ప్లాంట్ అని ఒకటి జగదల్పూర్ దగ్గర ఎన్ఎండిసి అభివృద్ధి చేసింది, కానీ వాళ్ళకి ఎక్స్పర్టైజ్ లేదు, అది పక్కన పెట్టిన పరిస్థితి ఉంది. ఆర్ఐఎన్ఎల్, ఎన్ఎస్ఎల్ సెయిల్లో కలవడం వల్ల ప్రపంచంలోనే 10వ అతిపెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ అవుతుంది స్టీల్ ఇండస్ట్రీ. ఇది కలిపితే సెయిల్కి ఎక్స్పర్టైజ్ ఉంది, మైన్లు ఉన్నాయి. తర్వాత కాంబినేషన్ ఎన్ఎస్ఎల్ అన్నది ఫ్లాట్ ప్రోడక్టు, RINL అన్నది లాంగ్ ప్రోడక్ట్, మార్కెటింగ్లో కూడా మిగతా ప్రైవేట్ సంస్థల కన్నా కూడా కాంపిటేట్ చేయగల అవకాశం ఉంది. కుమారస్వామి గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆయన జూలై 9ని విశాఖపట్నం రావడం, ఇక్కడ పరిస్థితి చూసి ఈ సిక్ ఇండస్ట్రీ అంటే ఏదో అనుకున్నాను నేను, ఎంత మంచి ఇండస్ట్రీని నేను ప్రైవేటైజ్ అవనివ్వనని చెప్పి వారు ఆ రోజే ఇక్కడ అనౌన్స్ చేశారు. ప్రైవేటైజేషన్ అన్న పని ఆగిపోయింది. ఇప్పుడు ఓన్లీ దానికి రివైవ్ ప్యాకేజ్ ఇవ్వాలంటే ఆ ఎంత డబ్బు ఇచ్చినా కానీ ఇప్పుడున్న RINL ఉన్న పరిస్థితుల్లో ఆ అప్పు కింద వచ్చిన డబ్బుని బ్యాంకులు అప్పు కింద జమ చేసుకునే అవకాశం ఉంది. అదే సెయిల్ లాంటి ఒక ఆర్థిక పరిపుష్టి ఉన్న సంస్థ అయితే వాళ్ళు కోల్లో $50 తగ్గించగలరు, 5,000 రూపాయలు ఐరన్ ఓర్లో కలిసి వస్తుంది, 1,000 రూపాయల దగ్గర ఇంట్రెస్ట్లో బార్గెన్ చేయగే అవకాశం ఉంది. ఆల్ టుగెదర్ ఒక టన్నుకు 10,000 రూపాయలు సెయిల్కి అయితే అదనంగా మిగిలే పరిస్థితి ఉంది, RINLకి 10,000 ఎక్కువ ఖర్చు అయ్యే పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో గవర్నమెంట్ ఇప్పుడు ఎంత సహాయం చేసినా RINL recover అయ్యే పరిస్థితి లేదు.
ఇది ఏ స్థాయిలో ఇంకా ఒత్తిడి పెట్టాల్సిన అవసరం ఉంటుందంటారా?
పాలసీ అడ్డొస్తుంది. ఒక ప్రభుత్వ రంగ సంస్థని ఇంకో ప్రభుత్వ రంగ సంస్థ టేక్ ఓవర్ చేయడానికి, మెర్జ్ చేయడానికి అవకాశం లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ అవ్వడానికి అవకాశం లేదు. ప్రధానమంత్రి గారు, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు, స్టీల్ మినిస్టర్ కుమారస్వామి గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ముగ్గురిని కలిసి రేపు 8వ తేదీన కూర్చుంటున్నారు ఢిల్లీలో. ఈ సమావేశం చాలా కీలకమైన సమావేశం. స్టీల్ మినిస్టర్ గారు కూడా చాలా సానుకూలంగా ఉన్నారు. ఇది సెయిల్ లాంటి సంస్థలో కలిపితేనే మనుగడ సాధ్యం.
అంటే ఈ మెర్జింగ్ కానీ లేకపోతే ఇంకోటి కానీ చేసినప్పుడు వీళ్ళకి ఎటువంటి ప్రయోజనాలు కార్మికుల పరంగా జరుగుతాయని మీరు అనుకుంటున్నారు?
నగర్నార్ స్టీల్ ప్లాంట్లో ఎవరూ లేరు, ఎక్స్పర్ట్ లేరు, ఎంప్లాయీస్ లేరు. దానివల్ల ఇక్కడ ఒకవేళ ఎక్కువైనా కానీ ఈ ఎంప్లాయీస్ ఎవరికి ఇబ్బంది లేకుండా కొంతమందిని, చాలామంది నార్త్ ఇండియాకు సంబంధించిన వ్యక్తులు ఇక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు. వీరందరినీ అవసరమైతే అక్కడ సర్దుబాటు చేసి, తెలుగు వాళ్ళు కూడా చాలామంది సెయిల్ ప్లాంట్లలో 20 ఏళ్ళ నుంచి 25 ఏళ్ళ నుంచి మైన్స్లో అక్కడే ఉండిపోయారు. వాళ్ళకి ఏం అవకాశం రాలేదు సొంత ప్రాంతానికి రావాలంటే. ఈ మెర్జర్ వల్ల ఉద్యోగులకు కూడా చాలా బెనిఫిట్ అవుద్ది.
అందరి కళ్ళు కూడాను ఆ మిగులు భూముల మీద ఉన్నాయి.
గతంలో మనం చూసాం, అప్పటి ముఖ్యమంత్రి ఎంటైర్ స్టీల్ ప్లాంట్ తీసేసి అక్కడ రాష్ట్ర రాజధాని పెడదాం, దీన్ని రియల్ ఎస్టేట్ చేద్దామని చెప్పి ఆలోచించినట్టుగా కూడా ఆయనతో పాటు పనిచేసిన అప్పటి ప్రధాన కార్యదర్శి బహిరంగంగా చెప్పారు. అంటే ఆ ముఖ్యమంత్రి ఆలోచన విధానం ఎలాగుందన్నది అప్పుడు మనకి బహిర్గతం అయింది. కానీ ఈ స్టీల్ ప్లాంట్ సెయిల్లో కలవడం వల్ల టోటల్ ఉన్న 22,000 ఎకరాల్లో 7,000 ఎకరాల్లో స్టీల్ ప్లాంట్ 7,000 ఎకరాల్లో ఉంది. మిగతాదంతా టౌన్షిప్, రిజర్వాయరు అట్లా ఉంది. ఒక 1,100 ఎకరాలు ఒక సెపరేట్గా ఉంది. దాంట్లో ఎన్ఎండిసి పిల్లెట్ ప్లాంట్ పెట్టడానికి ప్రతిపాదన ఇచ్చింది. దానికి 1500 కోట్లు వాళ్ళు ఆఫర్ ఇచ్చినట్టుగా తెలిసింది. కానీ వాళ్ళకి ఆర్ఐఎన్ఎల్ 900 కోట్లు ఇవ్వాలి. అంటే మనకి ఆర్ఐఎన్ఎల్కి వచ్చేది 1100 ఎకరాలు పోతే 600 కోట్లే. సెయిల్కి ఇస్తే సెయిలే పిల్లెట్ ప్లాంట్ పెట్టగలదు. ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్లో ఫ్రైట్లో సేవ్ అవుతుంది.
సెయిల్ చాలా ఆర్థికంగా చాలా పటిష్టంగా ఉన్న సంస్థ, ప్రభుత్వ రంగ సంస్థ. ఇప్పుడు అక్కడ ఉన్న కార్మికుల డిసిప్లిన్ కానీ, లేదంటే ఆ యూనిట్స్లో ఉన్న పద్ధతులు కానీ, ఫైనాన్షియల్ డిసిప్లిన్ అవన్నీ కూడాను విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అందిపుచ్చుకునే పరిస్థితుల్లో ఉందా?
సెయిల్ మేనేజ్మెంట్ చాలా ప్రొఫెషనల్గా ఉంటుంది, చాలా సిస్టమేటిక్గా ఉంటుంది. అదే ఆర్ఐఎన్ఎల్ మేనేజ్మెంట్లో కొంచెం అంత కనపడలేదు నాకు. నేను చూసిన పై పైన చూసిన దాంట్లో కొంత ఇక్కడ ఈజీగా ఉన్న పరిస్థితి ఉంది. ఈ స్టీల్ ప్లాంట్ కార్మికుల గురించి కూడా మనం చెప్పుకోవాలి. కేంద్ర ప్రభుత్వం నిర్ణయం వెలువడిన వెంటనే వాళ్ళు ప్రశాంతమైన వాతావరణంలో ఉద్యమం చేశారు తప్ప ఏ విధమైన ప్రొడక్షన్కి ఇబ్బంది లేకుండా, ఏ విధమైన అల్లర్లు చేయకుండా చాలా ప్రశాంతంగా ఉద్యమం చేశారు. వారిని కూడా మనం అభినందించాలి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం మార్చుకుని రీఇన్వెస్ట్మెంట్ చేస్తుంది, డిజిన్వెస్ట్మెంట్ నుంచి. దీన్ని సెయిల్లో కలిపితే బాగుంటుందని చెప్పి కేంద్ర మంత్రి గారు, సెయిల్ మేనేజ్మెంట్ కూడా చాలా ఉత్సాహంగా ఉంది, కేంద్ర మంత్రి గారు కూడా చాలా సానుకూలంగా ఉన్నారు.
ధన్యవాదాలండి. ఇది కాశీ విశ్వనాథరాజు గారి ఆలోచన. ఎవరో C Srinivasarao, Kurmaraju, ETV news, Visakhapatnam.